హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ వీడియో చేద్దామని మాట్లాడదామని వచ్చాను. యాక్చువల్లీ చాలా కోపంతో కూడా వచ్చాను. అది ఏంటంటే జ్యోతి మల్హోత్రా. కొంతమంది వినుంటారు, కొంతమంది వినను వినని వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే చాలామందికి తెలియట్లేదు. తిను ఒక పెద్ద యూట్యూబర్. యూట్యూబ్లో ఎంతమంది అంటే సబ్స్క్రైబర్స్ త్రీ ల్యాక్స్ పైగా ఉన్నారు. అండ్ ఇన్స్టాగ్రామ్లో వన్ ల్యాక్ పైగా ఉన్నారు. అండ్ ఫేస్బుక్లో త్రీ ల్యాక్స్ పైగా ఉన్నారు. కానీ తిను ఒక పెద్ద యూట్యూబర్. అంటే యూట్యూబ్ ఛానల్ మాత్రమే నడుపుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తినే తినకి యూట్యూబ్ ఛానల్ వల్ల వచ్చే ఇన్కమ్ మాత్రమే ఉండుద్ది. కానీ ఇది చేసే పనులు ఎలాంటివి అంటే ఒక దేశద్రోహిగా ఒక దేశానికి ముప్పు ముప్పు తెచ్చేలా చేసే పనులు ఉన్నాయి. దేశద్రోహి ద్రోహి అనే దానికంటే ఇది ఒక ఆడదేనా అని కూడా అనిపించి చీ అనిపించేంతలా ఉన్నది నీ పనులన్నీ కూడా. అసలు ఏంటి ఈ జ్యోతి మల్హోత్రా ఎవరు, అసలు ఏంటి ఈ విషయం అనేది ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తాను. తెలియని వాళ్ళు ఉంటే కొంచెం తెలుసుకోండి, ఇలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవాలి కూడా. ఈలోగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా నా నా నోటిఫికేషన్స్ అన్నీ నేను ఏ వీడియో పెట్టినా లైవ్ పెట్టినా మీకు ముందుగా రీచ్ అవుతుంది. సో అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మాత్రం లైక్ షేర్ చేయండి ప్లీజ్, అందరికీ తెలియాలి. అసలు ఏంటి ఈ జ్యోతి మల్హోత్రా ఎవరు అంటే ఈవిడ ఒక పెద్ద YouTuber and travelling with Jo అనే ఒక యూట్యూబ్ ఛానల్ నడిపేది. దాని దాని ద్వారా ఇతర దేశాలకి వెళ్ళి, ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాలకి వెళ్ళి అంటే అక్కడ ట్రావెలింగ్ వీడియోస్, అక్కడున్న టెంపుల్ వీడియోస్ అన్నీ తీసి పెడుతూ ఉంటుంది అనమాట. అండ్ చాలా చాలా ప్రదేశాలకు వెళ్ళి అక్కడున్న I mean అక్కడున్న మంచి మంచి వీడియోస్ అన్నీ తీసి అందరికీ షేర్ చేస్తుంటుంది, ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. అలా తినేమో హర్యానాకే చెందిన అమ్మాయి, ఒక హిందూలోనే ఒక హిందూ అమ్మాయి, ఒక హిందూ భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి భారతదేశంలో తింటూ ఒక హిందూ అయి ఉండి చీని బ్రతికిదా అనిపించుకునేలా ఈరోజు చేసుకుంది ఈ అమ్మాయి. ఒక హిందూ, ఒక ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ ఉన్న ఈ దేశంలో ఆడవాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు అనిపించేలా చేస్తుంది ఈ అమ్మాయి. అసలు ఏంటి అనేది అంటే ఈ అమ్మాయి ఒక ట్రావెలింగ్ వీడియోస్ చేస్తూ అన్ని దేశాలకి, ఇతర దేశాలకు వెళ్ళి అక్కడున్న ట్రావెలింగ్ వీడియోస్ కానీ, అక్కడున్న టెంపుల్స్ ఫేమస్ ప్లేసెస్ కానీ, టూరిస్ట్ ప్లేసెస్ కానీ చేస్తూ ఉంటుంది. అలానే గ పహల్గామ్ అటాక్ మనకి తెలిసిందే, అసలు భరించలేనిది. ఈ మధ్య ఈ మధ్య కాలంలో జరిగింది పహల్గామ్ అటాక్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ చనిపోయారు. దానికి మోస్ట్ ఫస్ట్ రీజన్ ఈ జ్యోతి మల్హోత్రా అనే అమ్మాయి. ఎందుకు అంటే పహల్గామ్ అటాక్ జరిగిన మూడు నెలల ముందు ఈ అమ్మాయి కశ్మీర్ వెళ్ళి, అంటే ఇప్పుడు ఎక్కడైతే పహల్గామ్లో దాడి జరిగిందో అక్కడికి వెళ్ళి అక్కడున్న టూరిస్ట్ ప్లేసెస్ కానీ అక్కడున్న సీక్రెట్స్ అన్నీ తీసేసుకొని వీడియోస్ తీసేసుకొని తిను పాకిస్తాన్ వెళ్ళి అక్కడ వాళ్ళ వాళ్ళకి చెప్పేదంట, వాళ్ళకి ఈ వీడియోస్ అన్నీ ఇచ్చేదంట. అండ్ దీనికి పోస్ట్ కూడా చేసేది. వాళ్ళు ఆ వీడియోస్ అన్నీ చూసి ఎక్కడైతే అటాక్ చేయాలో అక్కడ అటాక్ చేస్తే ఇక్కడ సెక్యూరిటీ సరిగ్గా లేదని చెప్పి, అక్కడ హాస్పిటల్స్ కూడా లేదని చెప్పి, అది తినే చెప్పింది. అక్కడ హాస్పిటల్ కూడా సరిగ్గా ఉండదు, చంపడానికి అదే మంచి ప్లేస్ అని చెప్పి అక్కడ పాకిస్తాన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కాబట్టి పహల్గామ్లో దాడి జరిగింది ఈ జ్యోతి మల్హోత్రా వల్లే. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి పాకిస్తాన్ పాకిస్తాన్ ఒక పాకిస్తానీస్ ఒక అబ్బాయి, దా వాడి పేరు డానిల్ డానియల్ డానీ ఏదో పేరు, వాడితో పరిచయం పెంచుకొని వాడితో అంటే ప్రేమ వ్యవహారం కానీ మదపిచ్చి కానీ చెత్త క్యారెక్టర్ అంతా వాడితో నడిపి వాడికి ఇన్ఫర్మేషన్ అంతా వీడి వీళ్ళిద్దరికి ఒక కోడ్ లాంగ్వేజ్ ఉంటుంది. ఆ కోడ్ లాంగ్వేజ్తో మాట్లాడుకొని ఒక పహల్గామ్ దాడికి ట్వంటీ సిక్స్ మెంబర్స్ చనిపోవడానికి కారణమైంది ఈ అమ్మాయి. ట్వంటీ సిక్స్ మెంబర్స్ చనిపోయిన తర్వాత వాళ్ళ కన్నీటి ధారకి కారణమైంది ఈ జ్యోతి మల్హోత్రా. అసలు దీన్ని ఎలా చంపాలి, దీనికి శిక్ష ఏంటి చెప్పండి? అంటే అమ్మాయిల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా? మరి దీనికి పెళ్ళైతే కదా తెలిసేది అసలు దీనికి కుంకుమ వాల్యూ ఏంటో, భర్త వాల్యూ ఏంటో, అసలు ప్రాణం వాల్యూ ఏంటో తెలిసేది. యాక్చువల్లీ ఆపరేషన్ సింధూర్ రహస్యాలు కూడా తెలుసుకుని వాళ్ళకి చెప్పాలి అని అనుకుందంట, కానీ అది తనకి సాధ్యం కాకుండా పోయింది. ఇంకొకటి ఏంటి అంటే పాకిస్తాన్ పాకిస్తాన్లో దీనికి ఎలా welcome చెప్తారు అంటే ఒక చీఫ్కి చెప్పేంత welcome చెప్తారంట. యాక్చువల్లీ తిను పహల్గామ్ దాడి జరిగిన తర్వాత, పహల్గామ్ దాడి దాడి జరిగిన రోజు నెక్స్ట్ రోజు పాకిస్తాన్ వెళ్తే ఒక చీఫ్ చీఫ్కి welcome చెప్పినంత గ్రాండ్గా welcome చెప్పారంట. మళ్ళీ వాళ్ళు కేక్ కట్ చేసుకుంటుంటే అందులో వెళ్ళి తిని పాల్గొందంట. దీనికి పాకిస్తాన్ అంటే అంత ఇష్టం అంట, అంత ప్రేమ అంట. మరి పాకిస్తాన్లో ఎందుకు బ్రతకలేకపోతుంది? ఇక్కడ ఎందుకు ఫేమస్ యూట్యూబర్, నేను భారతదేశాన్ని పాలిస్తున్నాను, భారతదేశ యో యువతిని, భారతదేశంలో ఉన్న ఒక భారతదేశానికి ఉన్న ఒక మంచి వాల్యూని నేను చెప్తున్నాను, అన్ని దేశాలకు వెళ్ళాను ఎందుకు చెప్పుకోవడం? ఈ చెత్త బ్లడీ గర్ల్, అసలు దీన్ని ఏం చేయాలి? ఇలాంటి దేశద్రోహులను ఏం చేయాలి? పైగా ఆ డానియల్ అన్నవాడితో కొన్ని కొన్ని రోజులు ఉంటే రీసెంట్గా మ్యారేజ్ కూడా చేసుకోబోయేదంట. కానీ ఈలోపే తను దొరికిపోయింది. ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేటర్స్తో అసలు ఇన్వెస్టిగేస్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటేనే అసలు ఆశ్చర్యపోయే విషయాలు వస్తున్నాయంట దీంతో, అంత క్రిమినల్ మైండ్తో. ఇవి తినే కాదు, భారతదేశంలో చాలామంది ఉన్నారు. అండ్ రీసెంట్గా కూడా విజయనగరంలో ఒక ఇద్దరు అబ్బాయిలు దొరికిపోయారు కూడా, వాళ్ళకి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అండ్ ఈ జ్యోతి మల్హోత్రా కేసులో కూడా ఒక ఫైవ్ మెంబర్స్ అరెస్ట్ అయ్యారు, వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. డెఫినెట్గా అందరినీ పట్టుకుంటారు. ఇలాంటి వాళ్ళకి తగిన శిక్ష వేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అసలు ఇది పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఏంటి నాకు అర్థం కాదు. ఇంకొకటి ఏంటంటే త్రీ మంత్స్ బ్యాక్ పహల్గామ్ దాడి జరగక ముందు three months back Jyoti Malhotra అకౌంట్లో జీరో, పాకిస్తాన్ వెళ్ళి వచ్చిన తర్వాత దీని అకౌంట్లో క్రోర్స్తో ఉంది. డబ్బు కోసం ఏమైనా చేస్తారా? అంటే డబ్బు కోసం కన్నతల్లిని కూడా చంపుకుంటారా? తిన్న ఇంటి వాసాలు కూడా లెక్క పెడతారా ఇలాంటి వాళ్ళు? అది ఆడవాళ్ళలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు, దేశ ద్రోహులు ఉన్నారంటేనే అసలు ఈ సమాజం ఎటు పోతుందో ఆలోచించండి. అసలు రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నదే ముందుగా ఆడవాళ్ళు. అలాంటిది మొన్న పహల్గామ దాడిలో ఒక ట్వంటీ సిక్స్ మెంబర్స్ చనిపోతే అసలు హండ్రెడ్ మెంబర్స్ ఉగ్రవాదులను చంపింది ఆడవాళ్ళే. అయినా సరే ఇలాంటి దేశద్రోహుల్ని ఒక్కొక్కరిని వే ఏరి పడేయటమే బెటర్. అది ఆడవాళ్ళను కూడా ఆలోచించకుండా వాళ్ళకి తగిన శిక్ష వేస్తేనే అసలు ఇలాంటివన్నీ. ఇంకా పాకిస్తాన్, అసలు పాకిస్తాన్ వాళ్ళకి హెల్ప్ చేయడం ఏంట్రా బాబు, నాకు అర్థం కావట్లేదు. అది ఆడవాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇదేంటంటే ఎవరైనా ఆడవాళ్ళు ఒక అబ్బాయి వెనకతలు పడతారు, బట్ దీని వెనకతలు చాలామంది పడేవారంట. అంటే దీని నుంచి అలాంటి ఇన్ఫర్మేషన్స్ వస్తున్నాయని చెప్పి ఎక్కడికి వెళ్ళినా అక్కడికి తాలూకా ఇన్ఫర్మేషన్స్ అన్నీ తినిస్తుండేదంట. సికింద్రాబాద్ వచ్చింది, సికింద్రాబాద్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంట. యాక్చువల్లీ దీని కాశ్మీర్ వెళ్ళింది కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసమేనంట. అసలు ఎంత సిగ్గుచేటుగా ఉంది, ఒక ఆడదై ఉండి ఇలా చేస్తుందా? డబ్బు కోసం ఏమైనా చేస్తారు. డబ్బు కోసం మీ అమ్మని మీ నాన్నని చంప మనం చంపుతారు ఇలాంటి వాళ్ళు. దేశద్రోహులు అంటే అమ్మతో, దేశాన్ని అమ్మతో పోల్చినట్టే. ఎంత సిగ్గుచేటుగా ఉందో తెలుసా, ఆడవాళ్ళకి సిగ్గుచేటుగా ఉంది ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నారని. ఇది ఈరోజు ఈ వీడియో. ఇంకా ముందున్న ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే చెప్తాను. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ ఆర్మీకి సంబంధించింది కానీ ఇంకా ఏమైనా అసలు డిపార్ట్మెంట్కి సంబంధించిన వీడియోస్ ఏమీ పబ్లిక్ చేయొద్దు ప్లీజ్. ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. నేనైతే పబ్లిక్లో ఇంతవరకు పెట్టడానికి రీజన్ కూడా ఇదే, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయని చెప్పేసి యూట్యూబ్ అనే పేరుతో.
సో బీ కేర్ఫుల్ అందరూ. Thank you for watching. Please subscribe and నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయాలి, షేర్ చేయండి, తెలియాలి. ఓకేనా? Thank you, thank you for watching. Bye.